Samarth Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మన సాయినాథుడు ఒక చక్కని సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. చాలా చాలా విలువైన సందేశం. నిజంగానండి, మనలో చాలా వరకు కొంతమంది ఎలా ఉంటారంటే చిన్న చిన్న విషయాలకు కూడా భయపడిపోయి బెంబేలెత్తిపోతుంటారు. అసలు అవి ఎలా పరిష్కరించుకోవాలి, వచ్చిన సమస్యలు మనము ఎలా ఆ సమస్య నుంచి బయటపడాలి అనేది కూడా అర్థం కాక వెర్రెత్తిపోయి దేవుడి మీద ఎక్కువగా దూషిస్తూ ఉంటారు. ఎలా అంటే అసలు భగవంతుడు ఉన్నాడా లేడా, ఎందుకు మా జీవితంలో ఇన్ని కష్టాలు తీసుకొచ్చి పెడుతున్నాడు, మేము ఎంతో నిజాయితీగా ఉంటున్నాము, మేము ఎంతో పర్ఫెక్ట్గా ఉంటున్నాము, చేసే పనులన్నీ కూడా నిజాయితీగా చేస్తున్నాం, కానీ మాకే కష్టాలు వస్తున్నాయని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే అసలు దేవుడే లేడు, ఆయన అసలు రూపమే లేదు, అది ఇది అని చెప్పేసి రకరకాలుగా దైవ దూషణ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడండి నిజంగా మనస్ఫూర్తిగా మనం వేడుకుంటే భగవంతుడి నిర్ణయం అనేది మనకు తప్పకుండా ఏదో ఒక సమయంలో అర్థమవుతుంది. అది మనము ఈరోజు మనకు ఏదో జరుగుతుందని చెప్పేసి బాధపడుతుంటాం, కానీ మేము ఎవరికి ద్రోహం చేయకపోయినా మాకే ఎదుటి వాళ్ళు ద్రోహం చేస్తున్నారు, మేము ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామని మనం ఇప్పుడు బాధపడుతుంటాం. కానీ తప్పకుండా భగవంతుడు ప్రతిదీ కూడా తన కంటితో చూస్తూనే ఉంటాడు. కర్మ అనేది ఎప్పుడు వదిలిపెట్టదు. ఎలా అంటే మనం ఇప్పుడు ఏమీ మాట్లాడకుండా ఎదుటి వాళ్ళు ఏదన్నా అన్నా కూడా సైలెంట్గా మౌనంగా ఉండిపోయినా ఎదురులేని చెట్టు కదిరై నాటద్దని చెప్పేసి ఒక సామెత ఉంది కదా, ఆ విధంగానే వాళ్ళన్న మాట వాళ్ళకే తిరిగి కొట్టే విధంగా దేవుడు ఎప్పుడు ఏదో ఒక రూపంలో చేస్తాడని మనకు అర్థం చేసుకునేదానికి కొంత టైం అనేది పడుతుంది. అలా ఆ టైం వచ్చేంత వరకు కాస్త ఓపికతో ఎదురు చూడు అంటూ మన బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అందిస్తున్నారు. బిడ్డ, మనస్ఫూర్తిగా నువ్వు వేడుకుంటే భగవంతుని నిర్ణయం అనేది నీకు తప్పకుండా బోధపడుతుంది తల్లి. ఎటువంటి వారికైనా సరే కొన్ని కొన్నిసార్లు విషమమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మానవ జీవితం అంటేనే ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటూనే ఉంటాయి. సమస్యలంటూ లేనివారు ఎవరూ ఉండరు కదా. ఒక్కొక్కసారి వచ్చిపోయే పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే ముందు నుయ్య వెనక గొయ్య అన్నట్లుగా ఎటు వెళ్ళినా ప్రమాదకరమే అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి అనేది ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమయంలోనే సరైన నిర్ణయాలనేటివి తీసుకోవాలమ్మా. ఏ మాత్రం కూడా తొందరపడకుండా కాస్త నిదానంగా ఆ పరిస్థితి నుంచి బయటపడాలి తల్లి. దిక్కు తోచటం లేదు బాబా అంటూ ఈ సాయిని వేడుకుంటారు. బాబా యొక్క సహాయం అందే వరకు కూడా సహనంతో వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది.
అది నిమిషాల, గంటల, రోజుల అన్నది కూడా బాబానే నిర్ణయిస్తాడు. సాయినాథుడి మీద నమ్మకంతో మన పరిస్థితి చక్కబడే వరకు ఓర్పుతో, సహనంతో మనస్ఫూర్తిగా ఎదురు చూడాలి తల్లి. ఈ సాయి సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. ఎప్పుడు ఏం చేయాలో, ఎలా చేయాలో సాయికి బాగా తెలుసు. మానవునికి సహజంగా ఆశలు, కోరికలు, వాటితో పాటే కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. వాటికి సరిపోయేంత శక్తి ఉండదు. ఆ శక్తిని పొందటం కోసమే సాయిని ఆశ్రయించాలి. ఆ శక్తి మానవుని బుద్ధికి ఆవరిస్తుంది. అందుకే దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు సాయి నామాన్ని తలుచుకుంటే చాలమ్మా. ఏ దిశగా ప్రయాణించాలో, ఏ దిశగా వెళితే మంచో చెడో అన్నీ కూడా మీకే తప్పకుండా తెలిసి వస్తాయి. ఒక విచక్షణ జ్ఞానం అనేది కూడా మీ హృదయానికి స్మరిస్తుంది. అర్హతను బట్టి మనకు ఏది అవసరమో ఏది కాదో బాబా నిర్ణయిస్తాడు. ఎప్పుడు ఏది అందాలో అది తప్పకుండా ఈ సాయి అందిస్తూ ఉంటాడు. కష్టాల్లో కూడా ఆ కష్టాలను దాటే ధైర్యము, శక్తి పూర్తిగా నీకు అందుతాయి అంటూ ఈరోజు మన సాయినాథుడు ఒక చక్కని సందేశాన్ని మనకు అందించారండి. మరి ఈ రోజుటి సాయినాథుడి సందేశం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి.